Bye Arnav, bye Vali. ఈరోజు చాలా ఎక్కువ పడినట్టుంది. నేను ఇప్పుడే వచ్చాను బయటికి. అదిగో మా మనవడు వాళ్ళని తీసుకుని వెళ్తున్నాడు. ఆల్రెడీ అక్కడ ఉన్నది మా మనవరాలు, ఇంకా ఎవరో ఫ్రెండ్స్. ఇవాళంతా బాగా ఎక్కువ పడింది. పిల్లలందరూ వచ్చినట్టున్నారు బయటికి. చప్పుళ్ళు వినిపించినాయి. నాకు ఇంకా ఓపిక లేక నేను రాలేదు. చాలా ఎక్కువ పడింది ఇవాళ. నిన్న కొంచెమే. కంప్లీట్ మచ్చు మంచు దుప్పటి కప్పుకున్నట్టే అయిపోయింది ప్రకృతి అంతాను. చాలా ఎక్కువ పడింది. ఇక్కడంతా నీట్గానే ఉంది. ఎవరూ రాలేదనుకుంటా పిల్లలు ఇళ్ళల్లో వాళ్ళు. ఇది మా పక్క వాళ్ళు, పక్క ఇల్లు. లాస్ట్ ఇయర్ లేదు, ఈ ఏడాది ఇంత ఎక్కువ పట్టం. మళ్ళీ రేపు కూడా ఉందట.